అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, సిక్కిం, మణిపూర్ విపరీతంగా వర్షాలు పడడం వల్ల, ఈదురుగాలులు వేయడం వల్ల, కొండ చర్యలు పడిపోవడం వల్ల వేల మంది ప్రజలు దుర్భరమైనటువంటి జీవితాలు అనుభవిస్తున్నారు. ఇంతే కాకుండా నలుగురు సైనికులు చనిపోయారు, ఆరుగురు సైనికులు గల్లంతైపోయారు. వంద మంది పర్యాటకుల్ని రక్షించారు ఈ సైనికులందరూ కలిసి. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే క్రమంలో మన సైనికులైతే వీరమరణం అయితే పొందారు. అంటే యుద్ధం చేసినప్పుడే కాదు, ఇలాగా రక్షించాల్సి వచ్చినప్పుడు ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా సైనికులు ప్రాణాలు కోల్పోతున్నారు. వీళ్లతో పాటు సామాన్య ప్రజలు కూడా ఒక్కొక్క రాష్ట్రంలో ఇద్దరు ముగ్గురు చొప్పున చనిపోయారు. మిజోరాంలో రెండు వందల పదకొండు చోట్ల కొండ చర్యలు విరిగిపడ్డాయి. అలాగే అరుణాచల్ ప్రదేశ్లో నూట యాభై ఆరు గ్రామాలు వరుస బీభత్సంలో చిక్కుకున్నాయి. ఇవి కాకుండా ఒక్క అరుణాచల్ ప్రదేశ్లోనే పది మంది చనిపోయారు. ఇక మిగతా ఒక్కొక్క రాష్ట్రంలో ఇద్దరు చొప్పున చనిపోయారు. ఇలా అనేక మంది చనిపోవడంతో పాటు వారి జీవితాలు కూడా బురదల్లో కూరుకుపోతున్నారు. కొన్ని వందల కొండ చర్యలు పడిపోతున్నాయి అంటే వాళ్ళ బ్రతుకులు ఎలా ఉంటాయో మీరే ఆలోచించండి. మన ఈశాన్య రాష్ట్రాల్లో ఇలాంటి దుర్భరమైన పరిస్థితులు ప్రతిసారి వస్తుంటాయి. ముఖ్యంగా వర్షాకాలంలో ఇవైతే తప్పదు వాళ్ళకి.